హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు బాగోవాలని దేవుడిని తలుచుకుంటున్నాను. ఇదిగోండి.
అందరూ బాగుండాలి, మీరు బాగుండాలి, మేము బాగుండాలి.
అవునండి.
కూరగాయలు తెచ్చాంగా.
అంటే రెండు ఎక్కువ రాలేదు, రెండు రకాల కూరగాయలు తీసుకొచ్చారు.
4 రకాలు తీసుకున్నానండి.
ప్రస్తుతానికి అయిపోయినాయని.
మధ్యాహ్నం డ్యూటీ నుంచి వస్తారు, రైతు బజార్కి వెళ్తే అసలు ఎండ మామూలుగా లేదు. గబగబా ఒక 4 వేసుకుని వచ్చా. నిలబడి అడిగే ఓపిక కూడా లేదు. ఇంట్లో అయితే కూరగాయలు అయిపోయింది.
భోజనం టైంలో కదండి, ఇక ఆయన నుంచోలేక గబగబా తీసుకొచ్చాను.
3 అయింది, 4 అయింది.
అదే నాలుగు.
ఎండ మామూలుగా కాయలేదు.
మరి అప్పుడు తిరగలేము కదా, ఇంక అందుకనే గబగబా ఈ నాలుగు కూరగాయలు తెచ్చారు. ఇప్పుడు గోరుచిక్కుడు కూర చేస్తానండి.
ముందే సర్దే వంకాయలు కూడా తెచ్చా, ఎందుకంటే అమ్మాయి తినకూడదు అన్నారుగా డాక్టరు. అయినా కానీ మన వరకు ఎప్పుడు కానీ ఆమె చేసుకోవచ్చు అని తెచ్చా.
మన వరకు చేసుకోవచ్చు. మసాలా పెట్టి చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది వేసి చక్కగా వండొచ్చు.
సాంబార్లో తింటే సూపర్గా ఉంటుంది.
సాంబార్ పెట్టినప్పుడు చేస్తాను, ఏమైంది.
పప్పులో కానీ.
పప్పు ఈ మధ్య చాలా రోజులు నేను చేసి, ఎందుకంటే తినకూడదు కదా, మన ఇద్దరం కోసం ఏం చేయట్లేదు. పప్పు చేస్తాను, పప్పు టమాటా చేసి ఈ వంకాయలు వేసేస్తాను,
బాగుంటుంది.
బాగుంటుంది అట్లాగా.
అవును. ఏ గోరు చిక్కుళ్ళు, వంకాయలు, దొండకాయలు, బెండకాయలు అంతవరకు తెచ్చా. 2-3 రోజులు తెచ్చుకోవచ్చులే. ఎండకి తిరగలేకపోయాను రైతు బజార్లో.
అదే సర్లే అయిపోయాక తెద్దుగాని.
ఓ ఎంత ఎండ అంటే అంత ఎండ. అయినా కొంచెం తీసుకొస్తాలే. కొత్తిమీర లేదన్నావు మనం, కొత్తిమీర తెచ్చా.
కొత్తిమీర మన ఇద్దరం మటన్ కూరలోకి లేదు మొన్న, ఇక అందుకనే అది తెమ్మని చెప్పాను.
ఆ చిన్న కట్ట 20 రూపాయలు అంట.
టమాటాలు తేలేదుగా, ఉన్నాయి అయ్యి ప్రస్తుతానికి.
అవి సర్దు, ఈ 2-3 రోజులు అయిపోతాయి, అప్పుడు తెచ్చుకుందాం ఫుల్గా. లేదా రైతు బజార్ పొద్దున్నే వెళ్ళిపోవాలి.
పొద్దున్న వెళ్తేనే అందరికీ చిరాకు అట్లా ఏం ఉండదు. ఆ తుమ్ములు గిమ్ములు అన్నీ వస్తాయి కదా ఎండకి.
చక్కగా తెచ్చుకోవచ్చు.
మధ్యాహ్నం పూట ఇంకా ఎండలో తుమ్ములు వేయొచ్చు, తిరగలేము.
గోరు చిక్కుళ్ళు ఉన్నిచ్చాయి, అవి మొత్తం తీసి అంతవరకు ఎంతకాలం అంతే వండలే, ఎక్కువ వద్దు.
ఎక్కువైపోతుంది. కేజీయా?
కేజీ కాదు, కేజీకి తక్కువ, 30 రూపాయలు అంట కేజీ. ఒక 20 రూపాయలు చేయించుకున్నా, చిల్లర లేక అలా. దొండకాయలు కూడా అంతే, ఈ 30 చెప్పాడు. దొండకాయలు కూడా అంతే, ఇంచుమించు 15 రూపాయలు 20 రూపాయలు వేసాడు.
అదే కూరగాయలు లేవనుకో, అవి ఏ వంట చేయాలి ఏంటని వెతుక్కోవాల్సి వస్తుంది.
అవునులే.
కూరగాయలు ఉన్నానికి ఏదో ఒక కూరగాయ తీసేసి వండేస్తాం.
ఎంత దొండకాయ, బెండకాయ, గోరుచిక్కుళ్ళు, వంకాయ అయ్యా వచ్చింది.
అంతవరకే తెచ్చారు.
కొత్తిమీర తెచ్చా.
కొత్తిమీర కట్ట 20 రూపాయలు అంట అది చిన్నది.
20 రూపాయల?
కార్లో పెట్టి లోన పెట్టి.
ఆ మట్టి తీసేయాలి, లేకపోతే ఎంత మట్టి.
మళ్ళీ మట్టి మట్టి అయితే వద్దులే.
మళ్ళీ మనం కూరలో వేసేటప్పుడు నేను కడిగి వేస్తాను. ముందే కడిగి ఉంచుకుంటే తొందరగా పాడైపోతుంది.
వద్దులే, ఎప్పటికప్పుడు కడుక్కో. అవి వేసే వరకు కడుక్కుంటే సరిపోద్ది. గోరు చిక్కుడు వరకు వండుతావా?
గోరు చిక్కుళ్ళు వండుతా. ఈ పీస్ తీసేసి వలవాలి. ఇది వలవటం పెద్ద పని కానీ కూర బాగుంటుంది వండుకుంటే. చేసి కట్ చేసి ఉంచుకున్నాం అనుకో, కానీ పీసులు తీయటం కట్ చేయటం ఎంత కొంచెం లేట్ అయింది.
మంచిది కూర. ఐరన్, పొటాషియం అన్నీ ఉంటాయి ఇందులో. మంచిది, డైజెషన్ కూడా చాలా మంచిది. విటమిన్ B6 ఉంటుందంట, ఇవన్నీ ఉంటాయి, మంచిది.
గోరు చిక్కులు వలిసి సరిపోతుంది, సాయంత్రం పూటేగా.
కొంచెం చాలు.
ఇది సరిపోద్ది. టమాటా వేసి వండనా లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వండనా?
ఎందుకు మళ్ళీ చిన్నీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వాడకూడదుగా, టమాటా వేసి వండేయలే.
టమాటా వేసి
ఈసారి వండుదాం. మందే మనం ఎట్టయినా తింటాం.
సరే, అంటే తినచ్చు. టమాటా వేసి వండినా బాగానే ఉంటుంది.
టమాటా వేసి వండు కూరలాగా.
సరే,
ఎప్పుడు ఎందుకులే,
ఇవి ఎక్కువైపోయినాయిగా, మిగతా మళ్ళీ ఇంకోసారి చేసుకోవచ్చు.
కొంచెం చాలు. నైటేగా ముద్దకి ఎందుకు అన్నీ వండుకొని పారేసుకోవటం. అందులో ఎత్తేస్తున్నాం మిగిలిన.
మిగిలిన ఇందులో చేస్తే ఈసారికి వస్తాయి.
శుభ్రంగా పొయ్యి తుడిచేసి అప్పుడు కూర కర్రీ వండు.
కూర తుడిచాను, శుభ్రంగానే ఉందిలే కానీ అయినా మళ్ళీ తుడుస్తాను.
ఆ బల్లులు గిల్లులు వచ్చి వాళ్తూ ఉంటాయి, ఎందుకు వచ్చి వెళ్తూ ఉంటాయి చండాలంగా.
కదా పొయ్యి మీద ఉడకబెడతాను.
ఒలిసిన గోరు చిక్కుళ్ళు అలా ఉడకబెడుతున్నా. ఉప్పు వేయాలా?
కొంచెం ఉప్పు వేయాలి
మంట తగ్గించు అంత ఎందుకు.
తగ్గింది.
చాలే.
కొంచెం కళ్ళుప్పు వేస్తే అవి చప్పగా ఉండవు.
భలే. అవును, ఉప్పు పట్టాలి, లేకపోతే టేస్ట్ ఉండదు.
అవును.
ఈ మగ్గేలోపు ఉడికేలోపు అంట్లు తోముకుంటా.
ఈ మగ్గేలోపు అంట్లు ఉన్నాయి, రెండు అంట్లు ఉన్నాయి, తోమేసుకుంటా.
సరే, నీ ఇష్టం, ఎలా కావాలంటే అలా వండు. వెల్లుల్లిపాయను అల్లం వేసి వండేసేయాలి, లేకపోతే ఏమవదు. వాటర్ ఉందా, అయిపోయిందా?
వాటర్ తేవాలి, అయిపోయింది.
ఈ పని అయిన తర్వాత చెప్పు, తీసుకొస్తాను.
కుదిరితే రెండు బాటిల్ చేసాయి.
వేసేస్తాలే ఇవాళ, మళ్ళీ రేపు నాకు అడవుడి చాలు, కుదరదు. ఉడుకుతున్నాయి చిక్కుళ్ళు.
ఉడకాలి బాగా.
నువ్వు ఉల్లిపాయకి వస్తున్నావా?
ఉల్లిపాయ కోసుకున్నా.
చిక్కుడుకాయలు ఉడికినాయా?
ఉడికిపోయింది.
తాలింపు వేసి కూర చేయి.
అదే చిన్నికి దిబ్బరట్టేసా.
వేయలే, టిఫిన్గా తింటది. కొబ్బరొట్ట అయిపోయిందిగా.
కూర కూడా వేసేస్తాను.
వేసేయి.
కూర ఉడికిపోయింది. ఇదే కూర చిక్కులు ఉడికిపోయింది.
తాలింపు వేసేస్తావా?
తాలింపు వేసేస్తాను.
ఆ?
ఆయిల్ పోసి ఉల్లిపాయలు వేపేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపాలి.
వేపి అప్పుడు చేస్తావా?
వేసిన తర్వాత గోరుచిక్కులు వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. పచ్చిమిరపకాయ వేయలేదా?
పచ్చిమిరపకాయ వేయలేదు.
చిన్నికి మంట పుట్టుద్దని గ్యాస్ ప్రాబ్లం ఉంది కదా.
ఎందుకులే అని పచ్చిమిరపకాయ వేయట్లా.
సరే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాయి.
ఏంది అంటే కొంచెం మళ్ళీ ఇది కూడా ఆగాలి కదా.
అల్లం వెల్లుల్లి పేస్టా నూరు పెట్టుకుని ఉంచుకున్నా.
నూరు పెట్టి ఉంచుకుంటాను ఎప్పుడు. అయిపోయిందిలే, మళ్ళీ పట్టాలి. కొంచెం చాలా ఎక్కువ వేయకూడదు, అంత సరిపోతుంది.
అదేలే, కొంచెం చాలు.
ఇవి ఇప్పుడు వేసేస్తున్నాను.
చిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేస్తున్నా.
ఉడకపెట్టుకున్నా కదా, ఉల్లిపాయలు వేగినాయి, ఇప్పుడు వేసేసుకోవాలి. కూర చాలా బాగుంటుంది, మంచిది కూడా ఒంటికి.
అన్ని పోషక విలువలు ఉంటాయి ఇందులో.
పీచు పదార్థం తినాలి.
డైజెషన్కి పీచు పదార్థం కదా, బాగుంటుంది. ఐరన్, పొటాషియం, కాల్షియం అన్నీ ఉంటాయి.
పసుపు వేసి ఉప్పు కొంచెం వేస్తాను, ఇందాక వేసా కదా ఉడకపెట్టేటప్పుడు, చూసుకొని వేస్తాను.
అదేలే అదేలే, ఆల్రెడీ ఉడకబెట్టి వేసావు కాబట్టి చూసుకొని వేసుకోవాలి ఉప్పు.
చూసుకొని వేసుకోవాలి,
ఎంత 10 నిమిషాలు అయిపోద్ది ఇది ఉడకబెట్టింది కాబట్టి.
అయిపోద్ది. ఎందుకంటే ఉడకపెట్టిందేగా. సాల్ట్ వేస్తున్నాను. దీనికి కళ్ళుప్పు వేయకూడదు, ఎందుకంటే కరగదు,
అదేలే ఏపుడుగా
వేపుడు కాబట్టి కరగదు అన్నమాట.
ఇందాక ఉడకబెడుతున్నాం కూడా కళ్ళు ఉప్పు వేసాం. ఇప్పుడు మామూలు సాల్ట్ వేయాలి.
కొంచెం కారం వేస్తాను.
కారం వేస్తావా? వెయ్యి. పసుపు వేసావా కొంచెం?
కారం మగ్గాలి. పసుపు వేసా, ఉప్పు వేసా, కారం.
చాలులే. సో ఎండాకాలం లాగుంది, చెమట పట్టేస్తుంది.
చాలా వేడి. అవును,
సో ఎండ
చాలా వేడిగా ఉంటుంది అసలు. మళ్ళీ అలా ఉండిద్ది, నైట్ పూట ఎప్పుడో వర్షం పడిపోతుంది మధ్యలో.
ఎండాకాలం లాగుంది, పడిపోతుంది. ఇవాళైతే ఎండ ఎదిరిపోయింది, అసలు జనాలు అల్లడిపోయారు. నాకైతే చాలా నీరసం అనిపించింది ఎండకి.
అవును,
ఆల్మోస్ట్ మగ్గిపోయిందిగా కూర కూడా.
మగ్గిపోయింది, అయిపోయింది.
చూడు, ఉప్పు కారం ఎలా ఉందో చూడు. బాగుందా?
సూపర్. చాలా బాగుంది.
అయిపోయిందిగా కూర?
అయిపోయింది.
సరే సరే.
కూర అయిపోయింది కదా, మందులు తీసుకురావాలి, వాటర్ బాటిల్ తీసుకురావాలిగా, తీసుకురా.
సరే సరే, నేను మందులు తెచ్చుకోవాలి, వెళ్ళి తెచ్చుకుంటాను. వాటర్ కూడా తేవాలిగా.
వాటర్.
ఆ రెండు తెస్తాను. రెండు మూడు పనులు చిన్నవి ఉన్నాయి, బయట చేసుకొని వస్తాను.
సరే.
ఇలాగ మీరు తింటే, భోంచేస్తే భోంచేసేయండి వేడిగా. సరే, ఉంటా.
చేద్దాం.
అలాగే తీసుకొస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ కొన్ని మెడిసిన్స్ కోసం వచ్చానండి. ఇక్కడ మెడిసిన్స్ తీసేసుకున్నాను. అదండి, మిల్క్ పాలు కూడా కావాలన్నారు. పాలు తీసుకొని ఇక నేను ఇంటికి బయలుదేరుతానండి. కొంచెం డిపాజిట్ చేసే పని ఉండి వచ్చానండి. మా ఫ్రెండ్ ఒకళ్ళు కొంచెం అమౌంట్ అడిగారు, అది అమౌంట్ వేద్దాం, నా దగ్గర క్యాష్ ఉంది, అతనికి ఏదో అవసరమై అడిగాడు. డిపాజిట్ చేసేసి ఇక నేను వెళ్తానండి. పాలు అయిపోయినాయి, పాలు తెమ్మన్నారండి. ఇదిగోండి, రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇక బయట మనం తీసుకోవాల్సిందంతా అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళటమేనండి. పాలును, మందులు, నీళ్ళు కూడా తీసుకొచ్చాను. ఇందులో పెట్టేస్తాను. నీళ్ళు అయిపోయినాయి ఇక. కడిగావా ఇది?
నిన్న కడిగాలే.
కడిగావా? ఇదిగోండి, బయటికి వెళ్ళి వాటర్ను అవి మందులు కొన్ని అవసరమయ్యాయండి. దాంతోపాటు పాలు కూడా తీసుకొచ్చాను. రెండు ప్యాకెట్లు అయిపోయినాయి. పొద్దున్నే టీ తాగుతుంది, టీ బాగా అలవాటు, అందుకే ఇప్పుడే తెచ్చేసాను. పొద్దున్న ఇబ్బంది. నేను కూడా ఏంటంటే హడావుడిగా డ్యూటీకి వెళ్ళిపోతాను కదా, అందుకని ఇప్పుడే తెచ్చేసాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బయట నుంచి కూడా ఇంటికి వచ్చాను. మెడిసిన్స్ ఒకటి, ఇంట్లో వాటర్ అయిపోయింది, వాటర్ తీసుకొచ్చాను. దాంతోపాటు పాలు కూడా తీసుకొచ్చానండి. ఇదండి ఈరోజుకి వీడియో. ఈరోజు గోరు చిక్కుడు కూడా చూపించాం కదా. ఈ రోజుకైతే వీడియో ఇదండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాం. అదేవిధంగా మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి వీడియోలు ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. బాయ్ అండి.